అందరికీ నమస్కారం. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు, గుణగణాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అశ్విని నక్షత్ర అధిదేవత అశ్విని దేవతలు. ఈ నక్షత్రంలో ఉన్న 4 పాదాలు మేషరాశికే చెందుతాయి. అశ్విని నక్షత్రము గుణగణాలు. అశ్విని నక్షత్ర జాతకులు అశ్వంలా ఉరిమే ఉత్సాహంతో ఉంటారు. ఈ నక్షత్రము దేవగణ నక్షత్రము కనుక న్యాయము ధర్మము పాటించడములో ఆసక్తి కనపరుస్తారు. వీరు రుజువర్తనులై ఉంటారు. అశ్విని దేవతలు శస్త్రచికిత్స, ఆయుర్వేద వైద్యములో నిపుణులు కనుక అశ్విని నక్షత్రజాతకులు ఆయుర్వేదం వంటి వైద్యముయందు ఆసక్తి కలిగి ఉంటారు. అద్భుతమైన తెలివితేటలుంటాయి. క్రీడలపై ఆసక్తి ఉంటుంది. క్రీడాకారులుగా, వైద్యులుగా, సైనికపరమైన ఉద్యోగులుగా చక్కగా రాణించగలరు. వీరికి ధైర్యసాహసాలు అధికం. ఎలాంటి పరిస్థితులనైనా మనోస్థైర్యంతో ఎదుర్కొనగలరు. నక్షత్రాధిపతి కేతువు కనుక వైరాగ్యము, దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు వీరికి అధికము. కొంత అలసత్వము కలిగి ఉండడము సహజమే. తాము అనుకున్నది సాధించాలన్న పట్టుదల అధికమే. ఇతరులకు లొంగి పనిచేయడం వీరికి నచ్చదు. వీరు ఉద్రేకపూరిత మనస్తత్వము కలిగి ఉంటారు. రాశ్యాధిపతి కుజుడు కనుక వీరికి ధైర్యసాహసాలు అధికం. ఎటువంటి పరిస్థితులనైనా మనోస్థైర్యంతో ఎదుర్కొనగలరు. ఓర్పు, నేర్పు, సామర్థ్యంతో కార్యనిర్వహణ చేస్తారు. ఉత్సాహవంతులుగా ఉంటారు. పోటీ మనస్తత్వముతో విజయం వైపు అడుగులు వేస్తారు. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల సలహాలు స్వీకరించినా చివరకు తమకు నచ్చినట్లు నిర్ణయం తీసుకుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికం కనుక రాజకీయ నాయకులుగా, అధికారులుగా చక్కగా రాణిస్తారు. ఇతరుల కింద పనిచేయడం వీరికి నచ్చదు. అన్ని విషయాలలో ఆధిపత్య మనస్తత్వం కలిగి ఉంటారు. ఇవి అశ్విని నక్షత్రజాతకుల సాధారణ గుణాలు అయినా జాతక చక్రము, లగ్నము, పుట్టిన సమయము, మాసముల వలన గుణగణాలలో మార్పులు ఉంటాయి. అశ్విని నక్షత్ర జాతకులకు 45 సంవత్సరముల వరకు జీవితము సాఫీగా జరుగుతుంది. బాల్యము నుండి యుక్తవయస్కులు అయ్యే వరకు వీరికి జీవితము ఆనందదాయకముగా జరుగుతుంది. మొదటి పాదం. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మించినవారు శక్తికి మించిన సామర్థ్యం ప్రదర్శించాలని ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు అనవసర విషయాలపై దృష్టి సారిస్తారు. పనికిరాని ఆలోచనలు బుర్రను తొలుస్తుంటాయి. సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం పొందాలన్న తాపత్రయపడతారు. రెండో పాదం. అశ్విని నక్షత్రం రెండో పాదంలో జన్మించినవారు పట్టుదలగలవారు. ఎదుటి వ్యక్తుల స్వభావాన్ని త్వరగా గ్రహిస్తారు. చాలా విషయాల్లో చురుగ్గా వ్యవహరిస్తారు. తలపెట్టిన కార్యాన్ని సాధించడంలో అనుకూలమైన మార్గాన్ని ఎంచుకుంటారు. మంచి ఆత్మవిశ్వాసం కలవారే ఉంటారు. మూడో పాదం. అశ్విని మూడో పాదంలో జన్మించినవారు ప్రాచీన శాస్త్రాలను ఇష్టపడతారు. ముఖ్యంగా జ్యోతిష్యం, తర్కశాస్త్రాలపై మక్కువ ఉంటుంది. చక్కటి సలహాలు ఇవ్వడంలో నేర్పరులు. నాలుగో పాదం. అశ్వని నాలుగో పాదంలో జన్మించినవారు కళాత్మకంగానూ, అలంకారప్రియులుగానూ, నిదానమైన ప్రవర్తనతోనూ ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. నిరంతరం కొత్త విషయాలపై ఆసక్తి కనబరుస్తారు. లక్ష్యసాధనలో వెనుకడుగు వేయరు.
అయితే వీరికి కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీ గుణగణాలు. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీ ప్రకాశవంతమైన కళ్ళు, విశాలమైన నుదురు కలిగి ఉంటుంది. ఆధునిక, సంప్రదాయక లక్షణాల కలగలపి ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించిన స్త్రీలు పరిపాలనా విభాగంలో రాణిస్తారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. బాగా పొదుపు చేయగలుగుతారు. ఈ నక్షత్రానికి చెందిన స్త్రీలు స్వభావరీత్యా చాలా ఓపిక కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు అపరిపక్వంగా ప్రవర్తిస్తారు. కొత్తగా నేర్చుకునేందుకు, కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా ఉంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబానికి సమయం కేటాయించడంపై ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ సాధారణంగా 23 నుంచి 26 సంవత్సరాల మధ్య వివాహం చేసుకోవడం మంచిది. ఋతు సమస్యలతో బాధపడవలసి ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకు 45 సంవత్సరాల వరకు జీవితం సాఫీగా జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని ఒడిదొడుకులు ఉండవచ్చు. అశ్విని నక్షత్రంలో జన్మించిన పురుషుల గుణగణాలు. అశ్విని నక్షత్రంలో జన్మించిన పురుషులు ప్రకాశవంతమైన కళ్ళు, విశాలమైన నుదురుతో ఆకర్షణీయంగా ఉంటారు. దయగలవారు, తమ గురించి శ్రద్ధ వహించే వ్యక్తుల కోసం ఎంత దూరమైనా వెళతారు. వారు జీవితంలో ఎదుర్కొన్న సమస్యల ద్వారా ఇతరులకు మార్గనిర్దేశం చేసే సామర్థ్యం కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన మగవారు విమర్శలకు భయపడతారు. ఇది కొన్నిసార్లు లేనిపోని ఇబ్బందులకు గురిచేస్తుంది. వీరు తమకి తామే యజమానులుగా ఉండేందుకు ఇష్టపడతారు. సంగీతం, సాహిత్యం, ప్రకటనలు మొదలైన సృజనాత్మక రంగాల్లో బాగా రాణిస్తారు. అనుకూలవతైన భార్య, మంచి స్నేహితులను పొందుతారు. వీరికి 26 నుంచి 30 సంవత్సరాల మధ్య వివాహం జరగాలి. లేదంటే చాలా ఆలస్యం అవుతుంది. సోమరితనం, అజాగ్రత్త వల్ల నష్టపోతారు. ఈ నక్షత్రానికి చెందినవారు శరీర నొప్పులు, దంతాల బాధలు, మధుమేహం వంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు చేయవలసిన పరిహారాలు. అశ్విని నక్షత్రంలో జన్మించిన మేషరాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన కుజ గ్రహానికి పరిహారాలు చేయడంతో పాటు వారి కష్టాలు తొలగించుకుని అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి అశ్విని జన్మ నక్షత్రానికి అధిపతి అయిన కేతు గ్రహానికి కూడా క్రమం తప్పకుండా క్రింది పరిహారాలు ఆచరించాలి. క్రింద తెలిపిన పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించండి. కేతువు యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలలో కేతు కాలం లేదా యమగండకాలంలో అంటే ఉదయం 9 గంటలు నుండి 10 గంటలు 30 నిమిషాలు మధ్య కాలంలో వినాయకుని ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి కేతువు యొక్క అనుగ్రహం మరియు అనుకూలత కొరకు ప్రార్థించాలి. వినాయక మంత్రాలు, స్తోత్రాలు పఠించాలి. సంకష్టనాశన గణేశ స్తోత్రం, శ్రీ గణపతి అథర్వశీర్ష స్తోత్రం పఠించాలి.
నలుపు తెలుపు రంగులో ఉన్న కంబళి దానం చేయాలి. దేవాలయములు నిర్మించడానికి విరాళాలు ఇవ్వాలి. అనాథ పిల్లలను చేరదీసి వారికి భోజన సదుపాయము కల్పించాలి. కొడుకు వరుస అయ్యేవారిని ప్రేమగా చూసుకోవాలి. ఉలవలతో చేసిన ఆహార పదార్థాలు పేదలకు పంచాలి. ఉలవలను నీటిలో నానపెట్టి గోవులకు తినిపించాలి. శ్రీ సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధించాలి. శ్రీ సుబ్రహ్మణ్యస్వామివారి మంత్రాలు, స్తోత్రాలు పారాయణ చేయాలి. నిరుపేదలకు వైద్య సహాయాన్ని అందించాలి. ఉలవలతో చేసిన వంటకాన్ని ఎక్కువగా స్వీకరించాలి. మంగళవారం నాడు ఉలవలను శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. మంగళవారం నాడు నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసం కూడా ఆచరించాలి. వీధి కుక్కలకు ఆహారం అందివ్వాలి. గురువారాల్లో ఆలయంలో పసుపురంగు పప్పులు, అరటిపండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళ, శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలీ లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధురాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీరు ప్రతినెలా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్లనువ్వులు దానం చేయండి. ఆడంబరము లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యము మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వలన సమస్యలను అధిగమించగలరు. గురువారము చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.